నమస్కారం అన్నగారు, బాగున్నారన్నా?
నమస్తే, బాగున్నా.
బీసీ సేన ఎక్కడ బాయ్?
జాగ్రత్త. బీసీ సేన గతం గతః.
బీసీ సేన నుంచి మిమ్మల్ని తీసేశారా లేకపోతే మీరే అక్కడి నుంచి వచ్చేసారా?
నేనేం తీసేయాలండి, నేనే వైద్యులకి నేనే సొంతంగా వ్యవస్థాపన చేయాలి. ఆర్ కృష్ణన్న గారి ఆశీస్సులతోన BCజాగృతి సేన ఆంధ్ర టు తెలంగాణ రెండు రాష్ట్రాల రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. గతంలో బీసీ సేనలో మా బరకకృష్ణ ఆయన నా మీద పూర్తిగా వదిలేసిండు అన్నట్లు నడుపుకోపోవాలి. బీసీ జాగృతి సేనకు నేను వన్నే తెచ్చిన, తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు తెచ్చిన.
ఇప్పుడు బరకృష్ణ మీకు సపోర్ట్ ఉన్నాడు అంటారా?
అంటే ఎవరికి వారే ఏమన్నా తెలియదు, ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఇప్పుడు బీసీ జాగృతి సేన బూరుగుపల్లి కృష్ణ యాదవ్ వ్యవస్థాపకుడు, ఈ పిల్లకాలువలు మొత్తం బీసీ దళపతి ఆర్ కృష్ణ.
ఇప్పుడు బీసీ జాగృతి సేన సంకల్పం ఏంటి?
బీసీ జాగృతి సేన సంకల్పం చట్టసభలో రిజర్వేషన్ సాధించడం,
ఖాళీ చట్టసభలేనా, ఇంకేం లేదా?
విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, పారిశ్రామిక, ప్రైవేటు రంగ సంస్థలో కూడా రిజర్వేషన్లు చట్టం కావాలి మాకు.
అన్ని రంగాలు చట్టం కావాలంతే. చట్టసభలో అనేది వేరు, చట్టం వేరు. బీసీ జాగృతి సేన పాత్ర ఎట్లా ఉంటుంది ఇందులో?
అగ్రకుల నిరుపేదల కోసం కూడా కొట్లాడుతుంది.
ఈ స్థానిక ఎన్నికల్లో ఈ బీసీ రిజర్వేషన్ అమలు అవుతుంది అంటారా?
అమలు కాదని రాహుల్ గాంధీ గారు ఎన్నికల ప్రచారం అడిగినప్పుడే చెప్పినా నేను.
మీ యొక్క ఓబీసీ కోసమే ఆయన కూడా కొట్లాడుతున్నారు కదా.
ఎన్నడు కొట్లాడిండు
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ వ్యతిరేకమా లేకపోతే ఆయన చేపట్టిన ఈ యొక్క సంకల్పం కరెక్ట్?
చెప్తా వినండి. రాహుల్ గాంధీ గారు అధికారం కోసం అంగలార్చడం మాత్రమే. తెలకోదం పాలన చిన్నంగా కావాలే.
ఇప్పుడు మీకు కావాలన్నా వద్దా? మరి కావాలన్నప్పుడు ఎందుకు మీరే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేంటి? ఒక కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టారు, ఇప్పుడు వాళ్ళు కొట్లాడుతున్నారు కదా.
ఓకే, ఏడబెట్టిర్రు ఎవరు?
ఆల్రెడీ కులగణన చేశారా?
ఏ చట్టం, ఏ చట్టం, ఏ చట్టంతో, ఏ చట్టంతో, ఏ చట్టం?
వన్ సెకండ్, కులగణన చేశారా లేదా?
కులగణన ఎవరు చేసిండ్రు?
ఎవరు చేసేయలేరు?
ఏడ చేసిర్రు?
ఇంతవరకు ఏ ప్రభుత్వం చేసింది? కాంగ్రెస్ పార్టీ చేసిందా లేదా?
కాంగ్రెస్ పార్టీ చేసింది కులగణన కాదండి, సమగ్ర కుటుంబ సర్వే.
ఈడ కులగణన స్టార్ట్ అయితేనే అది కేంద్రం దాకా వెళ్ళింది.
లేదండి, కాదండి, కాదండి, ఇది పక్కదో పట్టిస్తున్నారు.
వాళ్ళు జనగణన కులగణన
ఈ కులగణన చేసిన రాష్ట్రం బీహార్ రాష్ట్రం 2015లో.
ఎప్పుడు జరిగింది? 2015 నుంచి ఇప్పుడు 2025, 10 సంవత్సరాలు ఎట్లున్నది?
ఎక్కడ అడగాల్సిన గణన ఏమని?
జనగణన కూడా జరగలే ఇక్కడ. కేంద్రం ఈరోజు ఎందుకు ప్రకటించింది కులగణన జనగణన చేస్తామని చెప్పేసి ఎందుకు?
ఓ అదే ఆర్ కృష్ణయ్య గారు, మీరు రాజ్యసభ పదవి ఇస్తాం, మా బీజేపీ పార్టీలోకి రండి అంటే నాకు లేదు, ఈ రాజ్యసభ పదవితోటి నా జాతికి ఏమరగదు.
వైసీపీలో కూడా అదే పదవి ఉండే కదా, ఇప్పుడు రాజ్యసభ లేదంటారు.
నా
ఒకప్పుడు మిమ్మల్ని దేకని రాజకీయ పార్టీలు ఒక లెక్కుంటే, ఈరోజు మిమ్మల్ని ముందు స్థాయిలో పెట్టేసి మీకంటూ విలువలు గౌరవిస్తున్న కాంగ్రెస్ పార్టీని ఎందుకు అవమానిస్తారు?
ఏడిచ్చింది ఏడ? నేను ఒక విషయం చెప్తా, మీరు మధ్యలో కల్పించుకోకండి.
ప్రజెంట్ గురించి మాట్లాడండి, గతం అవసరం లేదు, గతం గురించి మాట్లాడండి.
అధ్యక్షత నేను చెప్పాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చరిత్రను షార్ట్కట్లో నేను చెప్పాల్సి వస్తుంది, మీరు వినాల్సి వస్తుంది.
ఇప్పుడు చరిత్ర గురించి కాదండి, ఇప్పుడు చరిత్ర గురించి అంటే ఇప్పుడు పోయి స్వాతంత్ర ఉద్యమం ఏం చేయకూడదా? ఈడున్నది మాట్లాడండి. ప్రజెంట్ కులగణన గురించి మాట్లాడండి.
సార్ నేను ఒక 1953 సార్.
ప్రజెంట్ ఒకటి వినండి, ఒకటి కృష్ణయ్య గారు, ఇక్కడ మీకు కులగణన చేసిరా లేదా? కులగణన ఎందుకు చేయలేదు?
చేయలే సార్, చేయలే.
మీరు బీసీలు లేరంటారా?
దేశంలో
బీసీలు లేరంటారా?
బీసీలు 56% ఉన్నారా?
బీసీల కోసము ఒక వేదిక తీసుకొస్తున్నా బీసీ
ఎవరు తెచ్చారు? ఎక్కడ తెచ్చారు నాకు చెప్పండి. నన్ను మాట్లాడినివ్వండి, లేకపోతే మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఈరోజు వేదిక తీసుకున్నారు కదా.
అంటే చెల్లని 1000 రూపాయల నోటు తీసుకుపోయి దుకాణాలు పోటు తిరుగుతాడా ముఖ్యమంత్రి? అంటే బీసీలు అమాయకుల?
చెల్లవా చెల్లవా?
నీ చెల్లని జీవోలు తీసుకొచ్చి టైంపాస్ వ్యవహారం చేసి నీవు సమగ్ర కులగణన చేస్తున్నాడు, సమగ్ర కుటుంబ సర్వే చేయనికి.
తెలంగాణ ఉద్యమం, తెలంగాణ మీరు సబ్జెక్టు లేకుండా మాట్లాడుతున్నారు.
కాదు కాదు సార్, సార్ నేను చెప్పింది అక్కడ వినాలే, మీరు ఖండించకూడదు. మీరు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, మీరు మీ మాటలు తిరిగి చూస్తే అట్లా కనిపిస్తుంది.
ఎవరు? నేను బీసీల వైపు మాట్లాడాల్సిన అవసరం నాకు కూడా లేదు.
లేదు, మీరు కాంగ్రెస్ వైపు మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ వైపు ఎట్లా మాట్లాడుతున్నా?
మరి ఏంది మీరు మాట్లాడుతున్నది?
ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నది మాత్రమే మాట్లాడుతున్నా.
మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? రేవంత్ రెడ్డి గారు పక్క బీసీ వ్యతిరేకి.
బీజేపీ సపోర్ట్ చేస్తారా మీ బీసీలకు?
ఎవరికి సమాంతర దూరం సార్.
బీజేపీ
అన్ని పార్టీలు మా బీసీలకు సమాంతర దూరం.
ఇప్పుడు బీసీ బిల్లును ఎవరు వ్యతిరేకిస్తున్నారు?
నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద అభాండాలు వేయాలని చూస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం. మేము పాలితులను పాలకులను చేస్తామన్నాడు. మేము కూడా స్వాగతించినాం. మా మహబూబ్నగర్ జిల్లా బిడ్డ, మా వాడు ముఖ్యమంత్రి అయ్యిండు, మా బాధలు తెలుసు చేస్తానుకున్నాం.
మీరు గొంతు వస్తున్నారు.
అది తలా తోక లేదు. వీళ్ళు పంపిన నివేదిక. నీకు ట్రాక్టర్ ఉందా, బైక్ ఉందా, ఎన్ని ఎకరాల పొలం ఉంది, సొంతం ఇల్లా, కిరాయి ఇల్లా, నీకు పిల్లలు ఎంతమంది అని అడిగారు. కొన్ని దోల కులాలు చెప్పలే, కొందరు బెదురుకో.
సంపాదన నిజమైన సంపాదన అయితే చెప్పడానికి బరువు ఎందుకు?
లేదు ఒకటి, లేదు ఒకటి ఒకటి.
సంపాదన ఇప్పుడు మీరు అన్నారు కదా, వినండి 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 వినండి.
ఎవరు చెప్పని వాళ్ళు నిజమైన సంపాదన? నేను చెప్పేది అగ్రకులాల సంగతి చెప్తున్నా. అగ్రకులాల లెక్కలు చెప్పలే.
నేను బీసీల గురించి మాట్లాడుతున్నా కదా. సమగ్ర కుటుంబ సర్వే నువ్వన్నట్టు చేసినా కానీ దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు అగ్రకులాలని అంటున్నారు కదా.
అవు ఎవరి చేతుల సంపద ఉందో, ఎవరి చేతుల భూములు ఉండయో, ఎవడు అధిపతో, ఎవడు లఖపతో, ఎవడు గరీబో, నీ తోట లెక్కలు ఉన్నాయి. ఎందుకు బహిరంగంగా ప్రకటిస్తలేవు?
కాంగ్రెస్ పార్టీ గతంలో మిమ్మల్ని 34 నుంచి 18కి వాడేసినప్పుడు ఏం మాట్లాడింది?
ఎందుకు బహిరంగంగా ప్రకటిస్తలేవు? పోరండి, 18 కాదు, 22.7% తగ్గి.
మరి అప్పుడు ఏం చేశారు మీరు?
ఎవరు చేసిరు అది?
ఈడబ్ల్యూసీ వచ్చినప్పుడు ఏం చేశారు? మీరు తొక్కుతుంటే ఏం చేశారు? గతంలో స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్ ఎంత ఉండే?
మీరు మొత్తం ఎందుకు మాట్లాడేవారండి? ఎందుకు అడ్డుకుంటారు?
మీ సబ్జెక్టు లేదాడా?
నేను లేచిపోతా, మీరు ఇట్లా నేను లేచిపోతా ఇట్లా మీరు ఇట్లా అడ్డుకుంటే లేచిపోతా నేను.
సబ్జెక్టు లేదాడా? కూర్చోాలి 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 కూర్చోాలి. సబ్జెక్టు కూర్చోండి కూర్చోండి. కృష్ణారావు గారు అడ్డుకునే
కాదు, మీరు ఎందుకు అడ్డుకుంటున్నాను? కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పును మీ మీడియా ద్వారా నేను ప్రజలకు చెప్తా అంటే cut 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 చేస్తాను, నేను వెళ్ళిపోతాను. నేను
నేనేమండి, గతంలో ఈ యొక్క మీ రిజర్వేషన్ ఎంత ఉండే?
ఎన్టీ రామారావు గారు 86లో 42, 44% ప్రకటించారు.
ఎన్టీ రామారావు వల్లనే బీసీలకు వేదిక దొరికింది, అది విషయం ఉన్నమాట, నేను కాదనట్లేదు.
ఎస్ ఎస్
మీకు బీఆర్ఎస్ తగ్గించినప్పుడు మీరెందుకు మీ గొంతుక ఎందుకు కదలలేదు?
కేసీఆర్ను కూడా తప్పు పడతాం మేము. స్థానిక సంస్థ మీరు కట్ చేయకండి, కట్ చేయకండి, నేను లేచిపోతా ఇట్లా చేస్తే.
ఆ మీ గొంతుకలు మూగబోయినాయి ఆ రోజు.
ఏం మూగబోలే, ప్రశ్నించినాం.
ఎక్కడ?
కావాలన్నా రికార్డు కావాలన్నా? రికార్డులు రికార్డు కావాలా?
మళ్ళీ అదే ఎన్నికలకు ఎందుకు పోయారు?
ఎంతో దూరంగా దీనిలోనే ఉన్నాయి రికార్డులు.
అదే ఎన్నికలకు ఎందుకు పోయారు అప్పుడు?
అయితే కేసీఆర్ గారు మీకు ఇది పూర్వం తెలవాలి, కాంగ్రెస్ కుట్ర కూడా తెలవాలి. జర మీరు ఆగండి, నేను చెప్తా. దయచేసి మానవత దృక్పథంతో మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఇస్తే కోర్టు కూడా మానవత దృక్పథంతో చేసుకోపోండి 34% రిజర్వేషన్ తోటి. కానీ లే
డైలాగులు ఎందుకు? వానవత దృక్పథం పిచ్చమేస్తున్నారా?
అంటే మొత్తం చెప్పేది వినండి. అదే రాజ్య ప్రభుత్వం కాంగ్రెస్ బీసీ వ్యతిరేక చరిత్ర ఉంది.
మరి ఆ డైలాగులు ఎందుకు చెప్తున్నారు మధ్యలో? కృష్ణన్న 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 కృష్ణన్న, నువ్వు నేను కాంగ్రెస్ సైడ్ మాట్లాడుతున్నా.
కాదు, మీరు కాంగ్రెస్ ఎందుకు మాట్లాడేవారండి? మీరు కాంగ్రెస్ పార్టీ లేకపోతే T9News
మీరు ఇప్పుడు T9News
మీది? ఏ చెత్త ప్రశ్న ఆడితే నేను కూర్చోండి.
కూర్చోవాలి అన్న, కూర్చోవాలి కూర్చోవాలి. మీరు మాట్లాడేది కూర్చోండి. ఎందుకంటే ఒకటి మీరు నేను
మీరు ఎందుకు చెప్తారు కాంగ్రెస్ ఎందుకు మీరు మాట్లాడేవారు? చేసిన ద్రోహమే కాంగ్రెస్. అడుగడుగున కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది.
కాంగ్రెస్ పార్టీని
మీరు కాదండి, మీరు T9 News అధినేతన కాంగ్రెస్ పార్టీ
నేను యాజ్ the ఒక మాట మాట్లాడు, ఒక మాట మాట్లాడు ఒకసారి కూర్చోండి, ఫ్రీగా కూర్చోండి, టెన్షన్ ఒక మంచిది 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 మొత్తం.
mouth పీస్వా? నీవు కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్వా మాట్లాడుతున్నావు. మరి ఏంది నీ మాట్లాడేది? ఏ ఫ్రీ కాకండి, మండుతుంది, రక్తం కలకలలాడుతుంది. అసలు బీసీలకు రిజర్వ్ దొంగలు, కాంగ్రెస్ వాళ్ళు దొంగలు.
అయితే
బీజేపీ తోటి కోనే లేదు, బీజేపీ మీద నిందలేస్తారు.
మొన్న ఆర్ కృష్ణన్న మాట్లాడే విధానం ఏంటంటే, ఒకప్పుడు కవిత గారు మాట్లాడే విధానాన్ని నేడు కవిత గారు ఈరోజు బీసీలకు సపోర్ట్గా వస్తుంది. ఇదేం పద్ధతి అంటే ఈరోజు మేల్కొన్నది సింపుల్గా మాట్లాడిండు. ఈరోజు ఆమె నిద్రలేసింది తప్పేముంది అన్నాడు. ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది అన్నారు. కాంగ్రెస్ పార్టీని ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణను వ్యతిరేకించింది కాంగ్రెస్ పార్టీ. కానీ తెలంగాణను ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ.
ఏమిచ్చింది?
తెలంగాణను ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ.
ఏటికిచ్చింది? బిడ్డలు నా బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఆత్మాహుతి చేసుకున్నారు.
తిరుగుబాటు అనేది, ఉద్యమం అనేది అనండి, వినండి వినండి.
ఆత్మాహుతి చేసుకుంటూ ఇచ్చింది కారణం ఈ రాష్ట్రం
ఏ ప్రభుత్వం హయాంలో వచ్చింది? ఏ ప్రభుత్వ హయాంలో వచ్చింది?
ప్రభుత్వం హయాంలో, కేంద్ర ప్రభుత్వం హయాంలో వచ్చింది.
అదే కేంద్ర ప్రభుత్వం ఏముండే అప్పుడు?
ఏమని ఉంటుంది? పార్టీ వేరు ప్రభుత్వం వేరండి. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం హయాంలో వచ్చింది.
మన్మోహన్ సింగ్ గారు ఏ పార్టీని ఉన్నారు అప్పుడు ప్రధానమంత్రిగా?
కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, పార్టీ వేరు ప్రభుత్వం వేరండి.
మరి ఆ
పార్టీని ప్రభుత్వాన్ని ఒకే గుంత కట్టేయడం వల్ల ఈరోజు ప్రజలు ఆగమైపోతా ఉన్నారు.
పార్టీలే ప్రభుత్వం ఫామ్ చేస్తాయి.
అవునండి, కానీ రాజకీయ పార్టీలకు ప్రత్యేక గుర్తింపు అంటే ఏం లేదు.
మీరు సబ్జెక్ట్ ఎక్కడో తీసుకెళ్తారు, పాయింట్ మాట్లాడు, పాయింట్ మాట్లాడు.
నేను ఎక్కడ తీసుకోపోతాను? మీరు కాంగ్రెస్ దానికి వరకే సైడ్ చేస్తారు.
మీరు ఇక్కడ ఫోటేజ్ వేస్ట్ అవుతుంది, ఫోటేజ్ వేస్ట్ అవుతుంది.
లేదండి, మీరు ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్.
సరే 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 మీరన్నట్టే కావచ్చు, నేను కాదనట్లేదు.
మీరు
నేను ఏంటో అనేది జనాలకు ప్రజలకు అర్థమవుతున్నారా? నేనేం మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు ఏ పార్టీ వ్యతిరేకిస్తుందని అడుగుతున్నా.
కాంగ్రెస్ పార్టీకి ససేమీర బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేదు. దానికి చిన్న ఉదాహరణ చెప్తా, మీరు కొద్దిగా కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్గా ప్రవర్తించకండి ప్లీజ్, దయచేసి.
అది మీరు విమర్శలు కురిపిస్తున్నారే తప్ప నేనేం మాట్లాడట్లేదా?
అయితే మీరు మధ్యలో ఎందుకు వస్తున్నారు?
నేను మధ్యలో ఏం సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, ఆడ సబ్జెక్ట్ లేదు.
మీరు మధ్యలో రాకండి, మీరు మధ్యలో రాకండి. ఎవరితో లేదు, ఏడలేదు, ఏ పురాణాలుగా సార్ ప్రజెంట్ సార్.
మీరు ఎక్కడో పురాణాలు 1947 తర్వాత వస్తున్నారు.
ఇప్పుడు మా బీసీ సంఘాలు మేము చట్టసభల్లో లేం. మేము చట్టాలు లేదే, మా సంఘం చెప్తున్నా, సంఘాల సంఘం చెప్తున్నా.
బీసీ నాయకులు ఎవరు లేరా?
మేము సంఘాలలో లేము, చట్టసభలో లేం.
మీ సంఘాలే
చెప్పండి సార్, చెప్పలే, వినండి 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 సార్.
మీ సంఘాలే సంకనాకిస్తున్నారు.
ఈరోజు ఊచకోత కూర్చో
నెల రోజుల కింద ఇదే ఆర్ కృష్ణయ్య గారు మరో తెలంగాణ.
కాదు, మీరు ఎక్కడో పోతారు సార్, నేను ఒకటి చెప్పకపోతే మీరు ఎక్కడో పోతారు.
అదే చెప్తున్నా, అదే మాట.
లేదా కాంగ్రెస్ గురించి చెప్పే ప్రతిసారి మీరు సైడ్ ట్రాక్ చేస్తుర్రు.
నేను కాంగ్రెస్ గురించి మాట్లాడకుండా
మీరు ఇంటర్వ్యూ ఎందుకు, మీరు కాంగ్రెస్ను హైప్ చేయడానికే నన్ను పిలిచిరా ఇంత దూరం?
నేను ఒక విషయం చెప్తా.
చెప్పండి మీరు. ఏం చెప్తారండి?
ఏ పార్టీ వ్యతిరేకిస్తున్నా? నేను కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ పేరున తెస్తున్నా నేను.
కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. రేవంత్ రెడ్డి బీసీ వ్యతిరేకి, రాహుల్ గాంధీ బీసీ వ్యతిరేకి.
బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుందా?
ఎవరు?
బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుందా?
అది రాజకీయ ఆశవాద పార్టీ, అవకాశవాద పార్టీ, రాజకీయ పార్టీ.
బీజేపీ సపోర్ట్ చేస్తుందా?
ఎవరు?
బీజేపీ సపోర్ట్ చేస్తుందా?
బీజేపీ కేంద్రంలో ఉంది ప్రభుత్వం. అయితే ఒక విషయం మీరు బాగా లే ప్రజల కోసం నేనేమంటున్నా సార్ అంటే, మీ వ్యక్తిగత ఇమేజ్ కోసం కాదు ఇంటర్వ్యూ కావాల్సింది, ప్రజల కోసం.
అమలు కావాలంటే కేంద్రంలోనే కావాలనుకుంటా.
కాబట్టి ఒకటి చెప్తే క్షుణ్ణంగా వినండి.
నేను ప్రజల కోసమే మాట్లాడుతున్నా.
అయితే చట్టసభలో ఉన్న వ్యక్తి చట్టాలు తయారు చేసే హక్కు ఉంటుంది.
అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయలేదా?
అదే అదే అది కూడా చెప్తా. రేవంత్ రెడ్డి ఎంత బీసీ ద్రోహో చెప్తా. మారే ప్రతిసారి రాష్ట్రపతిని కలుస్తా అంటాడు, ఇప్పటి వరకు ఒక్కసారి కలవలే. ప్రజల కోసం సైలెంట్గా ఉండండి.
ఢిల్లీలో సభ ఏర్పాటు చేసేది కదా.
ఏడా చేశారు?
ఢిల్లీలో సభ ఏర్పాటు చేయలేదు.
ఆ సభలో ఎవరున్నారు? కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఒక బీసీ సంఘం ఉన్నది.
వాళ్ళు బీసీలు కదా? వాళ్ళకు బీసీలు లేరా?
ఎవరు ఎవరు బీసీ?
వాళ్ళు బీసీలు కారా?
నేను ఎవరు కాదంటలేనే, కానీ వాళ్ళు రాజకీయ స్టంటు, రాజకీయ మైలేజ్ కోసమే పార్లమెంట్ బయట ధర్నా చేశారు. రాహుల్ గాంధీ ఒక్క మాట ఎందుకంటే ఆయన ఎత్తుకున్నది ఒకే మాట, ఓటు చోరీ నోటు చోరీ, ఓటు చోరీ నోటు చోరీ.
ఇప్పుడు
మరి ఓటు చోరీ జరిగితే ఇలా బీహార్లో ఎందుకు నేల గడిచినావు? కేవలం 6 సీట్లు ఎందుకు వచ్చినాయి?
తెలంగాణ గురించి మాట్లాడండి. తెలంగాణ గురించి వినండి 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 వినండి.
ఓ అయితే రాజకీయ ఎదుగడతా వస్తే రాహుల్ గాంధీ ఎందుకు సహకరించలేదండి?
బీజేపీ నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళు కూడా ఎంపీలు ఉన్నారు కదా.
ఎవరు?
వాళ్ళు కూడా ఎంపీలు ఉన్నారు కదా.
బీజేపీ నాయకులు మాట్లాడతారు. ఈ రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి సీము నెత్తురు రక్తం ఉంటే పంపించ.
బీసీల సపోర్టరా వ్యతిరేక?
ఎవరు ఎవరు బయటికి వెళ్ళి అడుగు చెప్తారు జనం.
మీరు మీరు నాకు ఇలా కనిపించట్లా.
నీవు కాంగ్రెస్ మౌత్ తీసు అట్టే కనిపిస్తుంది.
ఒక సరే సరే, కూర్చో కూర్చో కూర్చోండి నాన్న, కూర్చోండి నాన్న, కూర్చోండి.
పచ్చకామెలు ఉన్నోనికి ఏ నువ్వు ఎట్లా మాట్లాడితే నేను ఉండనా స్వామి? మీరు కూర్చొని అంటావు, మళ్ళీ వేస్తావు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వేస్తావు నువ్వు అన్నీ.
నేను ఒక విషయం ఏంటంటే, ఒక విషయం నేనేమన్నా నేను అసలు కాంగ్రెస్ పార్టీ పేరైనా తీసుకుంటున్నానా?
నీ పేరు కాదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులను నేను మీ మీడియా ద్వారా ప్రజలకు చెప్దామంటే ఎందుకు కట్ చేస్తావు నువ్వు?
సరే సరే కూర్చోండి. ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతా, ఒక్క క్వశ్చన్ అడుగుతా.
ఎందుకు కట్ చేస్తావు నువ్వు?
ఇప్పుడు నిన్న అసెంబ్లీ ఎన్నికలు
నీ క్వశ్చన్ అంటావు, జవాబు చెప్పని.
బైపోల్ ఎలక్షన్స్ జరిగినాయి. Jubilee Hills bypoll elections. Jubilee Hills bypoll ఎలక్షన్స్లో ఒక బీసీ బిడ్డకు ఏ పార్టీ టికెట్ ఇచ్చింది?
మీరు ఆ పార్టీని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
శత్రువు ఎవడో వాని మీద పోరాడతాం మేము. శత్రువు బెల్లం బెల్లం మోసేతుకు సార్, వాడు అరచేతుల శత్రువు బెల్లం పెట్టుకొని మోకాల మోచేతులు.
నవీన్ యాదవ్ కూడా కృష్ణ యాదవ్ కులమే.
నేను కులాన్ని పట్టించుకోనండి, నేను బీసీనండి సార్.
అతను కూడా బీసీనే. అదే మరి బీసీ లెక్కలనే మాట్లాడినా. నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే అసలు నేను అడిగిన క్వశ్చన్ ఏంటి?
సార్ ఒకటి ఏంటంటే నా సొంత కొడుకు సార్, నా సొంత కొడుకు లేదా నా సొంత అన్న నా శత్రువు పంచన చేరినప్పుడు నేను వాళ్ళని కూడా లెక్క పెట్టను, అంతే.
ఒక్క విషయం. అంటే ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే బీసీ బిడ్డలు ఆ పార్టీలో ఉంటే వాళ్ళని కూడా వ్యతిరేకిస్తారు మీరు.
వ్యతిరేకించానండి.
మరి ఇప్పుడు నవీన్ యాదవ్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఆయన ఎవరండి? ఆయన నాకేం పరిచయం అండి వ్యతిరేకించడానికి? నా శత్రువా అండి? నాకు బంధువా అండి?
మీ బీసీ బిడ్డ, మీ బీసీ బిడ్డ
బీసే. కానీ మా శత్రు సంఘాలు అని నాకు ఈడ మీరు పక్కదారి పట్టిస్తారు.
కాంగ్రెస్. నేనేడ పక్క పట్టిస్తున్నాను, నువ్వు ఎక్కడెక్కడ నుంచో పోతున్నావు.
ఈడ నవీన్ యాదవ్కు 42% రిజర్వేషన్లకు ఎలాంటి సంబంధం ఉంది? ఏం సంబంధం లేరే.
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
నవీన్ యాదవ్ ఒక బీసీ. నేను ఒకటే అడుగుతున్నా మీ న్యూస్ ద్వారా, నవీన్ యాదవ్ ఎన్నడన్నా ఎన్నికలకు ముందు నేను బీసీ రిజర్వేషన్లు కావాలని ముఖ్యమంత్రి తుక్కాడా?
నేను ఒక క్వశ్చన్ అడుగుతా. 3-4 సంవత్సరాలు నేను 3 సార్లు తనలాడబట్టి 3-4 సార్లు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇప్పటికడ పోరాడుతూనే ఉంటారు.
ఏందన్నా ఆయన ఏమని ఏంటి కూడా ఆడతాడు?
నేను అడుగుతా, వినండి వినండి.
మీరు సైడ్ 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 ట్రాక్ తప్పిస్తారు, ట్రాక్ తప్పిస్తారు.
ఇప్పుడు ఒకటి ట్రాక్ ఎక్కడ నేను తప్పించట్లా, నేను సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. సరే, పార్టీ నాయకులు వినండి వినండి, పార్టీ నాయకులు ఒక్క నిమిషం ఇక్కడ వినండి.
ప్రజలారా, ఈ T9News చూసే ప్రజలారా, మీరు ఈయన కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్ లాగా కనిపిస్తున్నాడా మీకు T9News journalist లాగా కనిపిస్తున్నా?
ఆయన వాళ్ళందరూ తెలుసు. సరే, మీరన్నట్టు
మీరే గమనించాలి.
సరే, సంతోషం, వాళ్ళు గమనిస్తారు.
నన్ను అసలు మాట్లాడే నీవు ఎక్కడ తిరిగి బీజేపీ మీద దుమ్మెత్తిపోయాలని చూస్తున్నావు అంటే నేను బీజేపీని తిరిగితే నువ్వు కడుపు నిండా కమ్మగా హాయిగా నవ్వుకుంటూ కూర్చోవాలనుకుంటున్నావు.
నేను ఏ పార్టీ మీద దుమ్మెత్తిపోయానండి? నేను ఒక నిమిషం, నేను బీసీల గురించి మాత్రమే మాట్లాడుతున్నా.
లేదండి, మీ లోకం ఉంది అది. కానీ
నువ్వే కాంగ్రెస్ పార్టీ అంటున్నావు, బీజేపీ పార్టీ అంటున్నావు, వాళ్ళందరినీ తీసుకొచ్చి నేను అడిగే క్వశ్చనే, నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
నీవు అడిగితేనే, మీరు అడిగిన సారీ, నీవు అన్నందుకు సారీ, మీరు అడిగినందుకే నేను చెప్పండి. మీరు క్వశ్చన్ వేస్తారు, answer చెప్పే లోపల పక్కకు
ఒకటి BJP, 1 second 1 second. Congress party రాష్ట్ర అధ్యక్షుడు, పిసిసి ప్రెసిడెంట్ ఏ నేత? బీసీ నేతనా కాదా?
బీసే
బీసీ నేనా? సంతోషం. అండ్ బీజేపీ పార్టీ రామచంద్రరావు గారు ఏ నేత?
అగ్రకులం బ్రాహ్మణ
సంతోషం. అండ్ బీఆర్ఎస్ పార్టీ
వెలమ.
వెలమ. ఇప్పుడు అగ్రవర్గాలకు ఎవరు చోటు ఇచ్చారు, బీసీలకు ఎవరు చోటు ఇచ్చారు?
ఒక విషయం చెప్తా సార్, ధర్మాతలను గెలవనిస్తున్నారు అగ్రకులాలలో, వాళ్ళ విశ్వాస కుక్కలనే గెలిపించుకుంటున్నారు.
ఆ విశ్వాస కుక్కలు ఎవరు?
అర్థం చేసుకోవాలి మీరు, ఇంకా మీరే అర్థం చేసుకోవాలి.
ఆ విశ్వాస కుక్కలు ఎవరు మీరు చెప్పండి. భయమా?
నేను ఒకటే అడుగుతున్నా, మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా పద్ధతి గల వ్యక్తి.
చెప్పడానికి భయమా?
42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే ఎన్నికల కోతవా అన్నాడు. పొన్నం ప్రభాకర్ గారు ఆయనకు బీసీ లేదు, గోసీ లేదు, అంతా ఆయన ఒక వెరైటీ స్టైల్, అంత మాస్ లీడర్ అనుకుంటున్నాను, మాస్ లీడర్ కూడా ఆయన.
నాకు ఎక్కడ మీ మాటల్లో అసలు బీసీలను గౌరవించుకోవడం కూడా కనిపించట్లా.
అరే మీరు ఎట్లా మనం ఒక్క విషయం నేను ఒక మొత్తం చెప్పిన, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాలి.
సరే, ఒక చిన్న మాట,
8 మంది పార్లమెంట్ 100%
మీరు సపోర్ట్ చేస్తారా? మరి మొన్న ఏమంటారు, నెల రోజుల కింద ఒక ఉద్యమం చేసినారు, మరో తిరుగుబాటు తీసుకొస్తాం, మళ్ళీ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అన్న ఆర్ కృష్ణ అన్న ఎలక్షన్స్ జరుగుతుంటే ఆ ఎలక్షన్ స్థానిక ఎన్నికలను పక్కన పెట్టేసి జూబ్లీహిల్స్ ఎన్నికల బైపోల్స్ కోసమే మాత్రమే వాళ్ళు ఒక వ్యూహాన్ని రచించినప్పుడు ఆ వ్యూహంలో భాగంగా మీరు ప్రవర్తించారు. మీరు దాన్ని తీసుకుపోయి కాటిలా కాల్చేసి ఈరోజు మళ్ళీ స్థానిక ఎన్నికల గురించి మాట్లాడే అర్హత మీకుందా?
కాదు. ఇప్పుడు ఆర్ కృష్ణన్న గారు ఏమన్నా ప్రచారం చేసిందా?
ఆర్ కృష్ణ కోర్టు ముందర అయిపోయిండు, మరో తెలంగాణ ఉద్యమం నడుస్తుంది.
ఏమని? నడుస్తూనే ఉంది.
ఇంకేడా స్థానిక ఎన్నికలను పక్కన పెట్టేసి బైపోల్స్ జరిగినాయి, జూబ్లీహిల్స్ బైపోల్స్ మీద అందరు ఫోకస్ పెట్టిర్రు, దాని గురించి ఎవ్వడు మాట్లాడు.
ఆర్ కృష్ణన్న గారు ప్రచారం చేసిండ్రా?
ఈ 10 రోజులు, ఈ 15 రోజులు, ఈ 20 రోజులు ఎవరన్నా మాట్లాడిండ్రా?
జరిగిందండి, జరిగింది. అందరూ మాట్లాడారు, అందరూ మాట్లాడారు.
ఏడ మాట్లాడారు? నాకేడ కనిపించలే.
ఆర్ కృష్ణన్న మాట్లాడాను, జాజుల చిన్నన్న మాట్లాడాను, మా బర్క కృష్ణన్న మాట్లాడాను, మేము మాట్లాడినాం.
మాట్లాడింది క్షేత్రస్థాయిలో కనిపించాలి. అది కనిపించింది మొత్తం జూబ్లీ హిల్స్ బైపోల్స్ మీద నడిచిందన్న.
లేదు సార్, లేదు.
ఈ 20 రోజులు మొత్తం అవే ఉన్నది.
నేనేమంటాను సార్ అంటే, మీకంత నరనరాన తరతరాలుగా కాంగ్రెస్ వాది ఉన్నట్లున్నారు మీరు.
నేను బీసీల కోసం మాట్లాడుతుంటే మీరు నెగిటివ్ ఎందుకు మాట్లాడుతున్నా?
పచ్చకామెలకు లోకం. మీరు ఏం మాట్లాడతారు సార్? నేను చెప్పిన దగ్గర వినండి, మీరు మధ్యలో మధ్యలో ఎందుకు వస్తారు?
నా క్వశ్చన్ ఆన్సర్ అడిగిన.
అట్లా కాదండి, మీ మాట తీరు ఎట్లుందంటే మీరు ప్రశ్నించినట్లు లేదు, నేనేదో ప్రశ్నించినట్లు మీరేదో నాయకుడు అయి నాకు ఇంటర్వ్యూ ఇస్తున్నట్టుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత మంత్రివర్గ భేటీ ఉంది, స్థానిక సంస్థల ఎన్నికల దాని మీద క్యాబినెట్ మీటింగ్ ఉంది.
క్యాబినెట్ భేటీ.
ఇంకా సంవత్సరమైన ఆగుదాం, స్పెషల్ ఆఫీసర్లో పాలన సాగాను, బాగానే ఉంది గ్రామాల్లో. కాకపోతే ఏంటంటే బాగానే ఉంది, అభివృద్ధి చెందుతలేదు కానీ మంచి దండుగలు కట్టి దట్టింది జనాలకు.
బాగుందా? అభివృద్ధి జరుగుతుందా? నిధులు వస్తున్నాయా?
ఆర్టికల్ 31B.
మీరు ప్రెస్ మీట్ పెట్టినట్టు సోది చెప్తున్నట్టు అనిపిస్తుంది. మొత్తం అదే సొంత చెప్తారు కానీ సబ్జెక్టు మాట్లాడతలేరు.
అరే సబ్జెక్ట్ కాదా? రిజర్వేషన్ ఎట్లా రావాలా? సబ్జెక్ట్ కాదా ఇది?
నేను కాదని నేను అదే అడుగుతున్నా.
నేనేం చెప్తున్నా అండి, ఏం చేయాలంటే ఒకటి సార్, మీరు ఊరికే మీరు కాంగ్రెస్ మైకి లేకుండా కండి, రాజ్యాంగ సవరణ జరగాలి,
కావాలంటే ఏం చేద్దాం అంటున్నా. రాజ్యాంగ సవరణ జరగాలి. ఎక్కడ జరగాలి?
పార్లమెంట్లో జరగాలి.
పార్లమెంట్లో ఎవరున్నారు?
బీజేపీ ప్రభుత్వం ఉంది
బీజేపీ ప్రభుత్వం చేస్తే మంచిదే కదా. కులగణన జనగణన సెప్టెంబర్లోనే చేస్తున్నారు కదా, సెప్టెంబర్లోనే చేస్తున్నారు కదా.
సార్. ఒకటి ఏమంటారు సార్ అంటే, ఒక్కటి సార్, ఇండియా కూటమి పార్లమెంటు సభ్యులందరితో కలిపి ప్రైవేటు బిల్లు పెట్టండి, కేంద్రం మీద ఒత్తిడి తీయండి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే ఇక్కడున్న కీలక పాత్ర కేంద్ర ప్రభుత్వంలో, సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు ఇస్తారండి బీసీ బిల్లుకు.
ఇవన్నీ మాట్లాడి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆర్ కృష్ణన్న జాతీయ అధ్యక్షుడు, బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షుడు.
ఎస్ ఎస్,
మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఆయన బీసీ బిల్లు గురించి మాట్లాడాడు?
ఎప్పుడు మాట్లాడలేదు
ఈడ మాట్లాడుతున్నాడు. ఈడ ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంటే మీరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పేసి అక్కడ ఉన్న ఉద్యమాలు ఎందుకు జరుగుతలేరు?
అసలు. మీకు విషయం చెప్పున్నా, మీ అంటే మీ దాకా రాలేదు, నేను ప్రత్యక్ష
అక్కడ కులగణన అక్కడ జనగణన ఎందుకు జరగలే?
సాక్షినండి.
ఎన్ని రోజులు అవుతుంది మొన్న హైదరాబాద్ 20 రోజుల కింద బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ సంక్షేమ శాఖ అధ్యక్షుడు రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఉద్యమాన్ని మేము స్ఫూర్తిగా తీసుకుంటాం. స్ఫూర్తిగా
కొంచెం వాటర్ తీసుకోండి.
తీసుకొని మేము కూడా లొల్లి పెడతామని చెప్పారు. లొల్లి స్టార్ట్ చేసిరు. అక్కడ
ఎప్పుడు?
నడుస్తూ ఉంది ఆడ.
ఓకే, ఇప్పుడు మన యొక్క బీసీ రిజర్వేషన్ కోసం ఇప్పుడు కవిత గారు కూడా మద్దతు ఇస్తున్నారు, దాన్ని ఏమంటారు?
ఓకే, నేను గొంగళ పురుగును కూడా ముద్దాడుతా అన్నాడు కేసీఆర్ గారు. ఇప్పుడు ఈ ఉద్యమంలో ఎవరు కలిసి వచ్చినా మేము స్వాగతిస్తామండి. ఒక వ్యక్తి ఏమి తెలియనప్పుడు అనాగరికుడు, తెలిసిన తర్వాత నాగరికుడు అవుతాడండి, మార్పు వస్తుంది. మరి ఆమె అధికారం కోల్పోయిన తర్వాత బీసీలు అధిక రావచ్చు, బీసీలకు చేయాలని చిత్తశుద్ధి రావచ్చు, స్వాగతిస్తాం, దాంట్లో తప్పేముందండి.
సేమ్ యాజ్ it ఈస్గా కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు మేల్కొన్నదేమో.
కేసీఆర్ గారు 34% ఉన్న రిజర్వేషన్ను 22.7% తగ్గించి 18% అమలు చేసింది పచ్చి నిజం. కానీ కేసీఆర్ గారు బీసీల మీద కోపంతోన తగ్గించలేదండి. చెప్ప వినాల,
తగ్గించినోడు మంచోడు, పెంచుదామన్నోడు 18 నుంచి 10 వాడేస్తారు.
ఆయన తగ్గించలేదండి. కేసీఆర్ అన్యాయం చేసిండండి. కేసీఆర్ అన్యాయం చేసిండు.
మంచి పని చేసిండు అన్నారు ఇందాక.
21 మీరు తెచ్చిన ఆర్డినెన్స్ చెల్లదని డిఎంకే పార్టీలో
చెల్లేదాకా ఉద్యమిస్తే బాగుంటుందేమో.
మరి ఉద్యమిస్తున్నాం. ఏం చేస్తున్నారు?
రాజకీయ పార్టీలకు అనుకూలంగా ఉద్యమిస్తున్నట్టు.
లేదండి, 3 దినాలకు ఒకసారి ఢిల్లీ పోయేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాలండి.
వెళ్ళొద్దంటారా? వెళ్ళొద్దంటారా?
ఎన్నికల నిర్వహణను వాయిదా వేయండి. మీ పార్టీ పరంగా ఇస్తే చెల్లని రూపాయి అవుతుంది. అది పార్టీ పరంగా రిజర్వేషన్ చెల్లదు, వాళ్ళకు కూడా తెలుసు. మాకంటే
నాకు విషయం అర్థమవుతలేదన్నా, తెలియక అడుగుతున్నా. ఇప్పుడు ఎవరో అగ్రవర్గాలు ఇద్దరు ముగ్గురు పోయి వాళ్ళు కేసులు వేసేసి ఇది ఆపండి అని చెప్పినప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉన్న బీసీలు దాంతోపాటు ఇతర సామాజిక వర్గ సమీకరణాల దృష్టి అందరినీ తీసుకొని అందరూ కలిసి మాకు మద్దతు ఇవ్వండి అని మీరందరూ కేసులు ఎందుకు వేయరు?
సార్ మా కృష్ణన్న గారు వేసిండండి. కృష్ణన్న గారు కేసు వేసిండు, జాదుల సీనన్న వేసిండు, చాలామంది వేసారు.
కృష్ణన్ ఒక్కడే బీసీనా? ఇంకా చాలా చాలా వాళ్ళిద్దరికీ సపోర్ట్ ఎందుకు వస్తుంది?
ఇంకా జిల్లాల వారిగా, మండల వారిగా, గ్రామాల వారిగా ప్రకటించండి.
నాకు తెలియక మళ్ళీ క్వశ్చన్.
అలా నేను మొత్తగా చెప్తా, మీరు ప్రకటిస్తే రాజ్యం ఏమని చేతులు ఉంది, సంపద ఎవడు సృష్టిస్తున్నాడు, దాన్ని ఎవడు అనుభవిస్తున్నాడు, మెజార్టీ ఓటర్లు ఎవరు, పాలకులు ఎవరు, బయట పడిపోతుంది కదండి.
అవును, నేను కాదనట్లా. నాకు మళ్ళీ నేను క్వశ్చన్ అడుగుతా, అదే క్వశ్చన్.
మరి ఎందుకు చేయరండి?
అదే కులగణన చేసి ఆ లిస్ట్ ఏది బయటికి పెట్టకుండా ఉన్న వాళ్ళను కూడా జాడిచిదంతే కింద పడ్డట్టుగా తీసుకుపోయి 18కి 25%కి లేకపోతే 22%కి వాడేసినప్పుడు ఒక్క గొంతుక కూడా కదల.
ఎవరు వాడేసారు? ఎవరు వాడేసారు?
మీరే చెప్పారు ఇందాక.
కేసీఆర్ గారు.
మళ్ళీ
అయితే ప్రజాక్షేత్రంలో కేసీఆర్ను ఓడించి ఉన్న
ఎప్పుడు ఓడించినప్పుడు ఈ పార్టీ మీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ పార్టీకి మద్దతుగా నిలబడి ఈ పార్టీ తరపుకెళ్ళి అదే ఉద్యమం ఎందుకు చేయట్లేదు?
పార్టీ తరపున ఎందుకు చేస్తామండి మేము?
తరపున కాదండి, మద్దతు ఇవ్వమన్నాను.
100% ఇస్తున్నాం కదండి.
మద్దతు ఏడా ఉంది?
ఇప్పటికి కూడా.
సీఎం సీఎం అని చెప్పేసి నువ్వు టార్గెట్ చేస్తావు.
అవునండి, ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం.
నీ సొంత ఇలాకా, నీ సొంత జిల్లా, సొంత మనిషి, సొంత ఇంటి బిడ్డ,
సార్ సార్ మీకు కాదు కాదు, సొంత మనిషే గర్వం. అరే మా సొంత జిల్లాలో ముఖ్యమంత్రి సంతోషమే.
మరి నువ్వు వ్యతిరేకించడం ఏంటి?
కానీ నేను ఒకటి అడుగుతా, అరే నెత్తినోరు కొట్టుకున్నా ఇది అమలు కాదురా, ఇది ఎట్లుంటుందంటే రేపు నేను కారు తెచ్చుకుంటా అని మన ఇంట్లో కూర్చొని అనుకుంటే కాదు, ఆ బయటికి వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకోవాలి కారు.
ఉద్యమిస్తే అవుతుందని మేము అంటున్నాం.
ఉద్యమిస్తున్నాం కదా, ఉద్యమాలను అణచివేస్తున్నాండి అగ్రకుల పార్టీల నాయకులు.
నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక పెద్ద మనుషులు నుంచి కొంతమంది చెప్పారు,
ఆర్ కృష్ణ గారు
పెద్ద మనుషులు, అందులో మీలాంటి వాళ్ళు, తెలంగాణ రాదు, తెలంగాణ రాదు, తెలంగాణ రాదు, 70 సంవత్సరాలుగా పోరాడిన తెలంగాణ ఈ రోజు ఎందుకు వస్తుంది అంటే, పట్టు విడవకుండా పోరాడితే తెలంగాణ వచ్చేసింది, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డది, 12 సంవత్సరాల నుంచి నడుస్తుంది, ప్రభుత్వాలు చేంజ్ అవుతున్నాయి.
ఓకే, ఏం చెప్పారు?
అదే ఉద్యమము ఇక్కడ బీసీ రిజర్వేషన్లలో వస్తే కూడా యాజ్ it ఈస్గా వస్తుంది. ఎందుకు రాదనేది మీరు క్వశ్చన్ చేయాలి, ఆన్సర్ చేయాలి మాకు.
అయితే మీరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అగ్రకులాల చేతిలో ఉంది కాబట్టి అది మా ఉద్యమాలను చూపించడం లేదండి.
సరే సరే సరే. ఇక్కడ ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, శాటిలైట్, బ్రాడ్కాస్టింగ్, ఈ పేపర్, కీ పేపర్, వెబ్సైట్, డిజిటల్, YouTube అన్నీ ఉన్నా కానీ సోషల్ మీడియా కూడా అలర్ట్గా ఉంది.
సోషల్ మీడియా
అందులో కూడా బీసీలు ఉన్నారు.
ఉన్నారు. సోషల్ మీడియాలో దుమ్ము దుమ్ము రేగుతుంది, భరత్ భరత్ అవుతుంది బీసీ ఉద్యమం.
కనిపించట్లా,
కర్ణాటక, మొన్న కర్ణాటక వాళ్ళు ఇప్పుడు రండి సార్, కర్ణాటక రండి, మహారాష్ట్ర రండి, ఉత్తరప్రదేశ్ రండి అని పిలుస్తూ ఉన్నారు.
మరి కూర్చోమనండి. మరి మీరు ఇప్పుడు అఖిలపక్ష సమావేశం పెట్టేసి మాట్లాడినప్పుడు కాదు అయ్యా, గతంలో ఇదే కేసీఆర్ సారు ఎవ్వడు దేకకుంటే అక్కడ కుల సంఘాలని ఎవ్వడు దేకలే. అప్పుడు దేకిరా? ఎవ్వడు దేకలే. ఉన్న మాటలే మాట్లాడండి, లేని మాటలు ఎందుకు సృష్టిస్తారు? అప్పుడు ఏమన్నా దేకినా మందకృష్ణ మాదిగని దేకిరా, లేకపోతే ఆర్ కృష్ణ దేకిరా? ఎవరు దేకలే, తెలుసు ఆ విషయం మాకు తెలియదా?
ఇప్పుడు ఈయన ఎవరి నుండి చెప్తున్నాడా?
ఇప్పుడు మిమ్మల్ని చట్టసభల్లో పిలుస్తున్నాడు, అసెంబ్లీకి రమ్మంటున్నాడు, గవర్నర్
యా చట్టసభలో గెలిచిండు?
మాట్లాడతలేరా?
ఆడ గొల్లోల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గొల్లోల పిల్లానికి సీట్ ఇస్తే నా బుట్టల పడుతుంది ఒక సీట్ అని ఇచ్చిండ సార్.
మిమ్మల్ని పిలుస్తలేరా? సరే, మీరు అన్నట్టే మాట్లాడదాం. మీ జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి పాయింట్స్ మాట్లాడండి, పాయింట్స్ మాట్లాడాలి.
ఒక్క నిమిషం
జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి మాట్లాడదాం. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మొన్న మీ యొక్క బీసీ బిడ్డని ఒక మాట అన్నాడు ఎమ్మెల్సీ గారు. ఆయన మాట్లాడే విధానం ఏంటంటే, వాళ్ళు మొత్తాన్ని ఏమంటారు, ఈ యొక్క డిపార్ట్మెంట్ మొత్తం తోడు తీసుకున్నారు, మంత్రులందరూ వచ్చి పనిచేసారు, సీఎం వచ్చి పనిచేసారు, లేకపోతే పార్టీ నేతలు వచ్చి పనిచేసారు, కార్యకర్తలు వచ్చి పనిచేసారు, ఎమ్మెల్యేలు పనిచేసారు.
చేసిండు.
చేయకూడదా? చేయకూడదా?
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎన్నికల పోటీ చేయకూడదు.
మునుగోడు ఎన్నికల్లో కేసీఆర్ 2 సార్లు
తప్పేనండి, తప్పే.
సరే ఆగండి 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 ఆగండి, క్వశ్చన్ క్లారిటీ వినాలి.
ఆ రోజు ముఖ్యమంత్రి అల్లే, ఆ రోజు మునుగోడు ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలవదండి. ముఖ్యమంత్రి ఉన్నందుకు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను గుప్పెట్లో పెట్టుకున్నందుకే గెలిచింది.
నేను అడుగుతా.
ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి చేసింది అదే పని, లేకపోతే గెలిచేది కాదు.
ఓకే, సంతోషం. ఇప్పుడు గెలుపు కోసము వాళ్ళు పోరాటం యోధులుగా మాట్లాడినప్పుడు, తయారైనప్పుడు ఇదే కేటీఆర్ గారు, ఇదే కేసీఆర్ గారు, ఇదే హరీష్ రావు ఒక వీడియో కూడా రిలీజ్ చేయలేదు.
ఏమని
కేసీఆర్ అంత పార్టీ మొత్తం అంత వ్యతిరేకం అన్నట్ట.
సార్? నేను నా పార్టీ గురించి మాట్లాడాను, నాకు టీఆర్ఎస్ పార్టీ ఏమన్నా కాకు నాకు ఎందుకండి.
నేను పార్టీ గురించి కాదు, విపక్ష వినండి, ప్రధాన ప్రతిపక్ష నేత, ప్రధాన ప్రతిపక్ష నేత పార్టీ గురించి అంతలే.
మీరు మీడియా ప్రశ్నించాలండి, మేము మాకు అవసరం లేదండి. మేము ఇగో
ఇప్పుడు నవీన్ యాదవ్ కు సీట్ ఇస్తే మీకు వద్దంటారు, నవీన్ యాదవ్ ని గెలిపించొద్దు అంటారు.
సరే ఒట్టిపోయిన సారు, ఒట్టిపోయిన బోరుకాడ మేము కావాలి కూసామండి, హామీ ఇచ్చిండండి, అధికారంలోకి వచ్చిండు
కవిత గారికి ఆర్ కృష్ణ సపోర్ట్ ఉంది,
అండి.
ఆర్ కృష్ణ సపోర్ట్ ఉంది.
Are Krishna support లేదండి కవిత గారు.
సరే, మీరు పాయింట్స్ మాట్లాడారు. ఇంతసేపు మీరు మొత్తాన్ని పార్టీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను రెచ్చగొట్టలే, నేను ప్రజలు చూస్తున్నారు, ప్రేక్షకులు చూస్తున్నారు, నేనున్న మాట మాట్లాడుతున్నాను.
మీరు రెచ్చగొట్టారండి, మీరు రెచ్చగొట్టారు, చూస్తారు కానీ వాళ్ళకి తెలుసు ఎవరేం మాట్లాడారు ఎవరేం.